Hello everyone, welcome back to my channel Shanthi A to Z. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదండి. ఇంకా వినాయక చవితికి మన చిన్నపిల్లలు, ఈ పెద్దవాళ్ళు అందరూ సంతోషంగా సంబరంగా చేసుకునే పండగ అన్నమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే అసలు వాళ్ళ గురించి చెప్పనక్కర్లేదు, ఎంత సంబరపడిపోతుంటారంటే వినాయకుడిని చూసి. ఇంకా ఇప్పుడైతే చాలా కొత్త కొత్త రకాలుగా పెడుతున్నారు ఆ వినాయకులను అన్నీ చూస్తే చిన్నపిల్లలు అసలు మాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతూనే ఉంటారు. వాళ్ళ ఇంట్లోకి పెద్దది తీసుకోవాలి, మంచిది తీసుకోవాలని చాలా సంబరపడుతూ ఉంటారు. అందుకనే నేను ఈరోజు సనత్ నగర్లోని రైతు బజార్ ఆపోజిట్లో ఉన్న రోడ్ మీద అండి, అక్కడ అన్నీ పెట్టారనమాట వినాయకులని. అవి చూపించడానికి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అసలుకి. వీడియో లెంత్ అయిపోతుందని నేను రెండు షాపులో వాళ్ళయే చూపించానండి. ఇక్కడ 1 ఫీట్ నుంచి కూడా మొదలయ్యాయి. ఇక్కడ మొదలు పెట్టుకుంటే చాలా దూరం వరకు పెట్టారు వినాయకులని. కాకపోతే నేను రెండు షాపులోవి తీశాను. పైన చంద్రము ఇంకా గంగమ్మ తల్లి ఉంది. పెయింటింగ్ వేస్తున్నారమ్మా మీరు?
బంగారం మంచిగా పెట్టలేదు వాళ్ళు.
ఓకే, మంచి పెట్టలేదని మళ్ళీ మీరు మళ్ళీ దిద్దుతున్నారా?
మళ్ళీ మంచిగా కనిపించాలి కదా.
ఎంత ఈ వినాయకుడు?
ఇది 5,500.
ఇది 5,500 అంట అండి. స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి 2,000 దాకా, 2,500 దాకా ఉన్నాయి. రేపు వస్తాయి.
ఇంకా వస్తాయా?
దిగుతాయి.
Okay okay.
వాన దించడానికి జాగలేదు.
ఓకే, ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి, వెనక సైడ్ కూడా చూపిస్తాను. ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే గోల్డ్ సరిగ్గా వేయలేదంట.
500, 600 దాకా ఉన్నాయి.
స్టార్టింగ్ అక్కడ నుంచి ఉన్నాయి. అయితే వాళ్ళు రంగులు కరెక్ట్గా వేయలేదనేసి గోల్డ్ సరిగ్గా కనిపించట్లేదని చూడండి ఇక్కడ పాతగా అయిపోయినట్టు కనిపిస్తుంది. ఇక్కడ అమ్మాయి వేస్తుంది మొత్తము ఈ గోల్డ్ కలర్ మళ్ళీ.
ఇది చెప్పు.
ఇది 4,500.
4,500, 4500. హైట్ ఎంత?
హైట్ ఇది 3 ఫీట్లు ఉంటుంది.
3 ఫీటా? ఇది?
ఇది కూడా 3 ఫీట్న్నర ఉంటుంది. ఇది 5,000.
5,000 ఇది. ఇది
సేమ్.
సేమ్ 5,000.
ఇది 4.5.
ఇదెంత?
4.5.
4.5నా? ఇది?
అది సేమ్ 5,000 అది.
ఇదంతా 5,000?
5,000 అవి మోడల్ ఏవి?
ఇవి?
అవి 8,000 అన్న.
8,000. ఎంత హైట్?
హైట్ అవి 6 ఫీట్లు.
6 ఫీట్ హైటా?
వాళ్ళ దగ్గరనే ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా పెట్టుకున్నారనమాట వినాయకుళ్ళని. ఇంకా కవర్ కూడా కప్పేశారు, ఎందుకంటే వర్షం వస్తుంది అనమాట. ఊరికూరికే తుప్పుర్లు పడుతూ ఉన్నాయి, అందుకనేసి ఇలా కవర్లు కప్పేసి పెట్టుకున్నారు. రెడ్ కలర్ పంచ ఉందండి, ఇంకా గ్రీన్ కలర్ కండువాతో ఉంది. అసలు చూస్తూ ఉంటే చాలా అందంగా అనిపిస్తుంది. ఇది కవర్లు ఉండడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు, కానీ నిజంగా క్లాత్తో చేసినట్టుగానే ఉంది. చెప్తే తెలుస్తుంది. చూడండి, ఇది గ్రీన్ కలర్లో కళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ గోమాత మీద కూర్చున్న వినాయకుడు. ఇది కవర్లు అదైతుంది.
ఏదైనా వెనక చూసినాము, ఇక్కడ చూడు, వెనక చూసినాము వినాయకుడిని. రేట్ ఎంత అది?
అవి 8,000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి.
8,000.
10,000 లేకినా కదా మేము బోలో. ఇక్కడ 5 ఉన్నాయి 10,000. అందులో కొన్ని 8,000 ఉన్నాయి, కొన్ని 10,000.
Okay okay, thank you.
ఇది చూడండి, ఆ పక్కనే ఉన్న షాప్లో కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా వినాయకుడు చాలా అంటే చాలా బాగుంది. నెమలిపై ఉన్నాడు వినాయకుడు. 15,000 అంట ఇది. అన్ని కవర్లు వేసి పెట్టేశారండి, వర్షం పడుతుందనేసి. ఇలా రోడ్డు పైనే ఉన్నాయి అన్నమాట. మనము సనత్ నగర్ నుంచి అమీర్పేట వెళ్తున్న రోడ్లో ఉన్నాయి ఇవన్నీ.
బాగున్నాయి పైన.
ఇది కూడా నెమలి పైనే ఉన్నాడండి వినాయకుడు. ఇక్కడ చూడండి, ఇది చాలా పెద్దగా ఉంది.
इसका रेट है 28,000।
28,000 అంట అండి ఇది. పక్కన ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. 10 Feet, 10 feets వినాయకుడు 28,000 అండి.
10 feet.
చాలా బాగుంది. ఈ పంచ మాత్రము నిజంగా క్లాత్తో చేసినట్టుగానే అనిపిస్తుంది. కవర్లు వేసి ఉండిపోవడం వల్ల నేనేమి ముట్టుకోలేకపోతున్నాను.
అది తీసుకున్న తర్వాత
చూడండి, డమరుకం మీద కూర్చున్న వినాయకుడు. అన్ని చిన్న చిన్న వినాయకుళ్ళండి. వీటికి కూడా కవర్లు వేసి ఉంచేశారు. వినాయకులు వచ్చి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి ఇక్కడ. ఇవన్నీ 100 రూపీస్. ఇక్కడ ఈ రెండు వచ్చి 250. వాళ్ళు బిజీగా ఉన్నారు, రేట్ చెప్పలేకపోతున్నారు, అటువైపు ఉన్నారు. అందుకే నేను ఇక్కడ ఉన్న డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను మీకు.
చక్రం
ఇది చూడండి ఎంత బాగుందో ఈ వినాయకుడిది. ఎడ్ల బండి పైన వెళ్తున్నాడు వినాయకుడు.
ఇది బాల్ కాదు, గ్లోబల్ వరల్డ్ అది.
ఫుట్బాల్ మీద కూర్చున్న వినాయకుడు.
ఏయ్, లోకం అది, ఫుట్బాల్ కాదు అది.
అన్ని మూషకం మీద కూర్చున్న వినాయకుడు. ఇక్కడ లోపల చాలా ఉన్నాయి ఇంకా వినాయకులు.